V C I నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు: Calendar of events, Mahashivratri, district news. కోలాహలంగా V two zero four A O B T S, V five zero two A జిల్లా O B T S success, V five zero three A జిల్లా ఓబీటీఎస్ సక్సెస్. కోలాహలంగా V two one seven A జిల్లా ఓబీటీఎస్ సమావేశం, V two zero nine A జిల్లా ఓబీటీఎస్ సక్సెస్. నేరేడు జిల్లాలో కోలాహలంగా V one zero four A జిల్లా O B T S, V two one five A జిల్లా ఓబీటీఎస్ సక్సెస్. బెంగళూరులో త్రీ లెవెల్ జిల్లాలో ఓబీటీఎస్ సక్సెస్. జై వాసవి. వాసవి మిషన్ టుడే ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ మహాశివరాత్రి. భక్తి ప్రపత్తులతో వాసవియన్లు పాల్గొన్న మహాశివరాత్రి. వాసవి క్లబ్స్ చే ప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమాలు. వాసవియన్లు మహాశివరాత్రి పర్వదినాన్ని భక్తి తత్పరతో చేసుకున్నాయి. వాసవి అగ్రనేతల నుంచి సాధారణ సభ్యుల వరకు ఉదయాన్నే శివాలయాన్ని సందర్శించి ముక్కంటిని దర్శించుకున్నారు. బృందాలుగా దేవాలయాలకు వెళ్లిన వాసవియన్లు భక్తి భావంతో శివోహం అంటూ నినాదించారు. అమ్మవారు కొలువైన పెనుకొండ నగరేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ లో భాగంగా వాసవి క్లబ్స్ వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించాయి. క్లబ్ వారీగా శివాలయాలకు వెళ్లిన వాసవియన్లు గర్ల కంటునికి రుద్రాభిషేకాలు చేయించారు. ఎక్కువ క్లబ్స్ ప్రసాద వితరణ సేవా కార్యక్రమాన్ని నిర్వహించాయి. కొన్ని క్లబ్స్ VCI సూచించిన ప్రకారం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించాయి. వివిధ క్లబ్లు నిర్వహించిన కార్యక్రమాల దృశ్యాలు చూద్దాం.
District news. కోలాహలంగా V two zero four A జిల్లా O B T S. V two zero four A జిల్లా O B T S office bearer training seminar ఫిబ్రవరి ఇరవై మూడున నరసరావుపేటలోని దేవి ప్రసాద్ కాన్ఫరెన్స్ హాల్లో కోలాహలంగా జరిగింది. International administrative vice president multiple M Darsi Srinivas Gupta ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గవర్నర్ మునగాల చిరంజీవి ప్రిసైడింగ్ ఆఫీసర్గా వ్యవహరించారు. జిల్లాలోని ఐదు రీజియన్లకు చెందిన పది మంది పిహెచ్డీలు ఈ శిక్షణా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంకా international administrative vice president Karmalapudi Srinivasarao, international senior vice president Kothamasu Sujatha Lakshmi, Kothamasu Kasi Viswanatham international senior vice president, Anumalasetty Venkata Sitaramayya international director, Kajjayi Vijayalakshmi international director, Kolisetti Sivasubramanyam vice governor, Suri Venkata Kotilingam international programme coordinator, Chilakala Venkata Chandrasekhar, cabinet secretary Pothuganti Venkata Sivaramakrishna, cabinet treasurer Vellampalli Kesavarao పాల్గొన్నారు. శ్రీకాకొల్లి సుబ్బారావు, మునగాల రాధిక, కర్మలపూడి సాయి శివప్రసాద్లు కో కట్రిపి కో ఫ్యాకల్టీలుగా వ్యవహరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఐదు రీజన్లకు చెందిన రీజన్ చైర్మన్లు కొత్త వెంకట పద్మావతి, బొగ్గవరపు బాలపావని, వంకాయల కృష్ణారావు, రాచమల్ల వెంకట నాగప్రసన్న, అనిల్ కుమార్ పాల్గొన్నారు.
V five zero two A జిల్లా O B T S success. V five zero two A జిల్లా ఓబీటీఎస్ ఫిబ్రవరి రెండవ తేదీన ఎస్కేపీడి కాలేజీలో కోలాహలంగా జరిగింది. ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ నామా సతీష్ పైలట్ ఫ్యాకల్టీగా వ్యవహరించారు. జిల్లాలోని వంద మంది పిహెచ్డీలు పాల్గొన్నారు. పీడీజీలు, వైస్ గవర్నర్లు, వీసీ సర్టిఫైడ్ ట్రైనర్లు క్లాసులు తీసుకున్నారు. వి ఫైవ్ జీరో త్రీ జిల్లా O B T S success. V five zero three జిల్లా ఓబీటీఎస్ ఫిబ్రవరి పదిహేనున కోలాహలంగా జరిగింది. తిరుచిలో జరిగిన ఈ కార్యక్రమంలో నూట ఇరవై మంది పిహెచ్డీలు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా పైలట్ ఫ్యాకల్టీ షర్మిలా దినేష్ పాల్గొన్నారు. ఇంకా కేబినెట్ సభ్యులు, జిల్లాలోని ఆర్సీలు, జెడ్సీలు పాల్గొన్నారు. కోలాహలంగా V two one seven J జిల్లా ఓబీటీఎస్ సమావేశం. V two one seven J జిల్లా ఓబీటీఎస్ కోలాహలంగా జరిగింది. గవర్నర్ పులికొండ శ్రీనివాసరావు కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా pilot faculty Velaga Venkata Nagesh, international senior vice president పాల్గొన్నారు. ఐఈసీ ఆఫీసర్లు, ట్రైనర్లు, కేబినెట్ సభ్యులు కో ఫ్యాకల్టీలుగా వ్యవహరించారు. కార్యక్రమంలో రెండు వందల మంది సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒక పేద ARYA VYSYA యువతి వివాహం నిమిత్తం ఇరవై నాలుగు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. వీసీ సర్టిఫైడ్ ట్రైనర్ మున్నలూరి లక్ష్మీరాధ సభను నిర్వహించారు. V two zero nine A జిల్లా O B T S success. V two zero nine A జిల్లా ఓబీటీ శిక్షణా కార్యక్రమం తాడిపత్రిలో గవర్నర్ కందూరు సుబ్బరామయ్య నిర్వహణలో జరిగింది. ముఖ్య అతిథిగా పైలట్ ఫ్యాకల్టీ బైసాని వెంకట శేషఫణి, గౌరవ అతిథిగా international corporate administrative vice president Bhuma Suryanarayana పాల్గొన్నారు. కో ఫ్యాకల్టీగా వేణుగోపాల్ వ్యవహరించారు. Cabinet secretary Bandaru Sivakumar, cabinet treasurer Poggavarapu Dhanunjaya, international programme coordinator N N C L Venkata Subbaiah, region chairman Tanguturi Chandrasekhar, వివిధ క్లబ్ల పిహెచ్డీలు పాల్గొన్నారు. నేరేడు చెర్లలో కోలాహలంగా V one zero four A జిల్లా O B T S. V one zero four A జిల్లా ఓబీటీఎస్ నేరేడు చెర్లలో కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా international senior vice president Donthu Pandurangaiah పాల్గొన్నారు. గవర్నర్ రాచకొండ విజయలక్ష్మి, కార్యదర్శి బిక్కుమల్ల కృష్ణ, కోశాధికారి Vempadi Sabarinath, international vice president Rudrangi Ravisasi, vice గవర్నర్లు Bandaru Venkateswarlu, Tallapalli Ramu, Veeravelli Satish, Vijayalakshmi, international programme coordinator Guduguntla Vidyasagar, Kalakota Lakshmaiah, జిల్లా పిఆర్ఓ గర్నె అరుణకుమారి, అమ్మకు గౌరవం జిల్లా ఇన్ఛార్జ్ కందిబండ శ్రీనివాసరావు, సంప్రదాయాల పండుగల ఇన్ఛార్జ్ వీరవెల్లి శ్రీలత, వాసవి క్లబ్ అధ్యక్షులు ఈగా శ్రీనివాసరావు, సెక్రటరీ ఐతా సుమంత్, మాజీ అధ్యక్షుడు మాసెట్టి లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
V two one five జిల్లా O B T S success. V two one five జిల్లా ఓబీటీఎస్ జనవరి ఇరవై ఎనిమిదిన రాజమహేంద్రవరంలోని వైఎంసీఏ హాల్లో కోలాహలంగా జరిగింది. నూట యాభై మంది పిహెచ్డీలు పాల్గొన్నారు. పైలట్ ఫ్యాకల్టీగా వేద మధుసూదన్ వ్యవహరించారు. గవర్నర్ వేమూరి రాఘవ్ కుమారి అధ్యక్షత వహించారు. ఐఈసీ ఆఫీసర్లు, ట్రైనర్లు, క్యాబినెట్ సభ్యులు కో ఫ్యాకల్టీలుగా వ్యవహరించారు. ఈ సందర్భంగా రెండు కొత్త క్లబ్లను ఇచ్చారు. బెంగళూరులో త్రీ లెవెల్ జిల్లాలో O B T S success. V three zero one A, V three zero two A, V three zero A జిల్లాల ఓబీటీఎస్ కార్యక్రమం బెంగళూరులోని వివిఎన్ ఆడిటోరియంలో కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాతా సుదర్శన్ పాల్గొన్నారు. పైలట్ ఫ్యాకల్టీగా డాక్టర్ హెచ్ఎస్ నాగభూషణ వ్యవహరించారు. మూడు జిల్లాల గవర్నర్లు అశ్వత్ నారాయణ మూర్తి, డిఎస్ వెంకటేష్, కేఆర్ అశోక్ కుమార్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.